అందరికీ నమస్తే అండి. నవరాత్రులు హడావుడి బిగిన్ అయింది మాకు అమ్మవారి స్పెషల్గా దసరాకి. దీనికి ఏంటంటే ఉదయం నుంచి కూడా కస్టమర్ ఫ్లోటింగ్ కానీ మా షాప్ అంతా కూడా డైలీ ఇదే హడావుడిలోనే ఉంటుంది. అసలు మామూలుగా కాదు, పొద్దున్న నుంచి కూడా మాకు బాగానే ఫుల్ రష్గా ఉంటున్నారు కస్టమర్లు అందరూ కూడా. ఇక అట్లాగే ఈ మేడం గారు మాకు ప్రతిసారి ఒక్క చీర కావాలన్నా కానీ ఎప్పుడు వస్తుంటుంది, మీరు ప్రతిసారి వస్తూనే ఉంటారు, దీని గురించి చెప్తారని చెప్పి ఒకసారి మిమ్మల్ని కలుస్తున్నాం.
ఓకే అండి, మేము ఉండేది కూడా మంగళగిరి. అయితే మా వాళ్ళు రిలేటివ్స్ కూడా గుడ్లవల్లేరు నుంచి, నెక్స్ట్ విజయవాడ నుంచి, ఎక్కడెక్కడి నుంచి అయినా కొంచెం ఇక్కడే మేము తీసుకోవడం అలవాటు. అయితే మంగళగిరి లక్ష్మీ శారీస్లో మేము ఏ చిన్న శారీ అయినా సరే 1500 నుంచి 10,000 దాకా ఏదైనా ఇక్కడే తీసుకుంటాం. అంటే క్వాలిటీ అలా చేస్తారు.
మేడం గారు ఒక్క చీర అవసరమైనా మా కోసం వస్తారు. వాళ్ళ రిలేటివ్స్ కానీ వాళ్ళందరూ కూడా మాకు ఎప్పుడు రెగ్యులర్గా వచ్చేది.
ఉంటాం.
ఇప్పుడు పండగ సందర్భంగా మేడం గారు ముందే వచ్చారు.
ఇంకా దసరాకి అని, దసరాకనే కాదు, మా వాళ్ళది మ్యారేజ్ దాని మీద వచ్చాము.
అది
అక్కడ అమెరికాలోనే చేస్తున్నారు మ్యారేజ్. మ్యారేజ్ కూడా కావాల్సిన ఏంటంటే అంతా మంగళగిరి ఫేమస్ అని చెప్పేసి అని మా ఎన్ఆర్ఐస్ కూడా మేమందరం కూడా ఇక్కడ నుంచే మంగళగిరి పట్టు చీరలు బాగా ఇంట్రెస్ట్ అనమాట. అంటే కొండపల్లి బొమ్మలు ఎలాగో మంగళగిరి చీరలు ఎలాగా అలాగా అంటే 10,000 2,000 కంచి పట్టు చీరల కన్నా కూడా మాకేంటో మంగళగిరి పట్టు చీరలు అంటే చాలా బాగుంటాయని లక్ష్మీ శారీస్లోనే ఏదైనా చిన్నవి అయినా పెద్దవి అయినా ఇక్కడే తీసుకొని వెళ్తూ ఉంటాం అనమాట.
అదే.